హాయ్ అండి.
హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 విలేజ్కి స్వాగతం. అందరూ బాగున్నారా? సరే అండి, మా అక్క ఏంటి తీసేస్తుంది కవర్లో ఏంటంటే చూస్తుందా ఏంటి ఏవో?
కోడిగా
వావ్, లే కోడి కాళ్ళు వచ్చేసి ఇక సండే కూడా కాదు కాక.
రాములు పనికి వెళ్ళాడు, చికెన్ కొట్టు ఆర్డర్ వచ్చింది.
ఆహా, చికెన్ షాప్లోకి వెళ్ళాడు ఇవాళ.
ఆర్డర్ వస్తే పనికి వెళ్ళాడు, పిలిచారు, ఇచ్చారు ఆడికి.
సరే, చికెన్ షాప్లో పనికి వెళ్తే మా రామన్నకు వచ్చిన ఏంటో చూడండి. ఇదిగో ఇవన్నమాట, చికెన్ షాప్లోకి వెళ్తే ఇవి ఇస్తారా? కోడి కాళ్ళు వచ్చినాయో. ఏహే, కొబ్బరి లేపిపోయి గమెల్లో చూడండి.
ఎవరు పని చేస్తే ఇస్తారు.
అదే షాప్లో పని చేస్తేనేం కానీ చూడండి మా చెల్లి ఏమంటుందో, షాప్లోకి వెళ్తే రేపు పని చేస్తే ఇస్తారని చెప్తుంది మా చెల్లి. ఇదిగోండి, ఏకంగా ఎన్ని వచ్చినాయి? 5 కేజీలు ఉంటాయా?
ఉంటాయి.
ఉంటాయా? 5 కేజీలు ఉంటాయంటండి కోడికాళ్ళు.
చేయలేకపోతున్నాను.
ఇదిగోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, కిప్ చేద్దాం. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇది పొయ్యి పెట్టి దీని కాలు
కాలుస్తావా? దాని పెట్టి అటుతో సహా దాని మీద పెట్టేస్తే నువ్వు పండించేసాయి. పోయండి ఇచ్చి కింద దగ్గ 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 మడిపోద్ది. మా తమ్ముడు ఇంకా బాగా చెప్తున్నాడు, దాంట్లో అన్ని కాస్త పెట్రోల్ పోతే ఆ చికెన్ ముక్కల పైన ఇంకా మండిద్దంట. ఈ ఐడియా బాగున్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి.
తింటానికేనా? తింటానికేనా? కుక్కలకి
మనీ నీకే మనీ, అసలే నువ్వు తినవు కూడా. చూడండి మా అక్క ఎలా చేస్తుందో, కోడిగా ఎలా కాలుస్తుందో చూపిస్తాను ఇప్పుడు. సింగిల్ సింగిల్గా కండి కుప్పలా కాల్ చేస్తుంది అన్నీ వేసి. ఇదిగోండి అలా వేసేస్తుందన్నమాట కుప్పలాగా. చూడండి అలా వేసేస్తుందో. వేసేయి వేసేయి, త్వర త్వరగా వేసేయి వేసేయి. అది వేసి వేసి అని చెప్పానండి, మనం కాదుగా చేసేది, అందుకని అది అలా వేసి వేసింది. ఇంకా అది ఒక్కసారిగా కాలిపోతుందన్నమాట. ఇంకా ఫ్రై చేయడమే, అటు ఇటు తిప్పేస్తే ఫ్రై అయిపోతాయండి. ఇంకా ఆలస్యం చేయకోకుండా మా అక్కల నోట్లో కుక్కేయడమే అట్లా. నేనైతే
పచ్చి
వాళ్ళగా తినేది, నేనైతే కాదు కదండి.
నువ్వేమో పచ్చి కుక్కేస్తావు నోట్లో, నువ్వేమో కూర ఉడికిన తర్వాత తింటావా?
అవును మరి చూడండి ఏమంటుందో.
డాన్స్ చేస్తుందండి. అవును మరి అనుకుంటూ.
ఇదిగోండి ఇలా జల్లుడు మీద పెట్టేసి కాల్ చేస్తుంది మా అక్కయ్య. చాలా వరకు కాలిపోయినాయి. ఒక పక్కన వాళ్ళు ఒలుస్తున్నారు, ఒక పక్క వీళ్ళు కాల్ చేస్తున్నమాట. ఒక పొట్టలో ఓలు చేస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ఇదిగోండి మా చిత్రపుటికి వచ్చిన ఆవు వంటసాలు మిరపతిగలాగా వచ్చేస్తుందండి. మా పాప చిడంగా వచ్చి చిడంగా వెళ్ళిపోతుంది. ఇక్కడ కూర్చుంది, హాయ్ అని చెప్తుంది. అబ్బా కాలిపోయిందండి. మా పాప వద్దాం అనుకుంది, అక్కడ కాలిపోతున్నాయి అవి. మా పెట్టేసి తీసేస్తుంది కండి, కాలిపోతున్నాయి. ఇంక వాళ్ళ మామయ్యతో మాట్లాడి నేను రానా అని చెప్పి అడుగుతుంది. సరే అని చెప్పని ఇంక లేచి అటు వెళ్ళి ఒలుస్తుంది.
ఏం చేస్తున్నావు? నువ్వు కూడా వెళ్తున్నావా? అమ్మా, తల్లి కూతుర్లు మావయ్య ముగ్గురు వెళ్చేస్తున్నారండి అక్కడ. ఇచ్చిపోతారు ఒకసారి ఫేస్ తిప్పండి అమ్మా తల్లి కూతుర్లు.
అమ్మా నేను అంటే సూపరు అయ్యే పుట్టే అయ్యా నీకు తెలదు, నువ్వే బుక్కుతావు.
సరే కానీ తల్లి, సరే కానీ నువ్వు తినకూడదుగా, ఎందుకు తిస్తున్నావు ఆడ కూర్చొని?
నేనన్నా అమ్మోరు బాగుంటే నేను ఎందుకు బాగుండాలి?
అమ్మలు బాగుంటే నువ్వెందుకు బాగుండాలా? అదేంటి చింతలే, నువ్వు తినకూడదు.
నేను అందరూ తినాలి.
సరే.
రేపు అక్కడ పొట్టిది గణేష్, నేను, మామయ్య, పెద్దమ్మ పెద్దమ్మ పని చేస్తే మామయ్య పని చేస్తాడు కదా. ఇప్పుడు పొట్టిది గణేష్ నామాన్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village, please ప్రోత్సహించండి. అలాగే వీటిని ఏం చేస్తారు, ఇన్ని కోడికాళ్ళతో మరీ నచ్చింది, ఇన్ని కోడికాళ్ళ అన్నట్టుంది, ఏం చేస్తారో చూద్దాం. Wait and see. ఇదిగోండి 5 కేజీలు ఉంటాయి. హాయ్ అండి, వచ్చేసాను. ఇగో మా బుడతలు తీసుకొచ్చేసాను. ఇగో ఇవి ఆడపడి కడితే తెలుసా, ఇక్కడ ఏముంది తెలుసా? చికెన్. చికెన్ అంటే కాలు, కోడి కాలు. వీటికి పాలొద్దంట, చికెన్ కావాలంట, అందుకని తీసుకొచ్చేసానండి. తినండి, తినేసేయండి, తినేసేయండి. మా కుక్క పిల్లకి నేను చికెన్ పెడుతున్నానండి. అగో కానీ వద్దండి, ఇంకో ఇది తినేస్తుంది, తినట్లే పాప. Julie come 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 come. మా జూలీకి ఇంగ్లీష్ కూడా వచ్చు, కమ్ అంటే సార్ వచ్చేద్ది. సత్యం వచ్చేసింది. జూలీ పిల్ల కావాలా ముక్క కావాలా? మో పిల్ల కావాలంటండి. జూలీ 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 జూలీ, అమ్మో వీళ్ళు మాత చూడండి, కుక్క పిల్లకి బొబ్బ పడుతున్నాయి. జూలీ నన్ను ఏడిపించేస్తుందండి ఇది. నువ్వు ఆపే జూలీ, రాయా, నన్ను చంపేస్తున్నావు.
వాళ్ళ అమ్మ బావి కాడ పెట్టండి, ఆటోమేటిక్గా శబ్దం అవుతుంది.
అదే జూలీ, దా జూలీ, అదే మొక్క కాడికి వెళ్ళిందండి. ఈ కాలు చేస్తున్నారు, అక్కడికి పోయింది. ఈ నన్ను చంపేస్తున్నాయి.
అయ్యి జూలీ ఇట్రా.
ఓ పని చేయి, తింటావా? తిను తిను తిను,
ఓ కోత ఆపేసింది.
నీకు కూత ఆపుతుందా? తిను అమ్మయ్య, నువ్వు తింటావా?
నీరు కోట పెంచు,
తిను తిను
నీరు కోట పెంచు.
తిను. ఇగో Julie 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 వచ్చేసిందండి.
మా పాప పరిగెట్టేసిందండి.
ఇక్కడ పండుకొని తిను, నువ్వు పండుకో, నువ్వు పండుకో.
జూలీ బొజ్జో అది పారిపోతుంది తీసుకొని ముక్క.
Please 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 please, నువ్వు ఇక్కడే పండుకొని తిను, అయ్యి అర్థమయ్యే పండుకో జూలీ. జూలీ బతిమాలతో సరినట్లేదండి. అయ్యయ్యో, ఇప్పుడు నువ్వు యుద్ధం మొదలు పెడితే నాకు అయిపోద్ది. జూలీ పారిపోయిందండి. నా మాట వినిపించుకోలే. ఈ మూత మోగించేస్తున్నాయి. చూప్ జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద. నాకు ఇంకా రాదు,
ఏ అదేంటి తోక పైకెత్తింది చూడు.
బిగ్గుతుడుతున్నాము. అయ్యో జూలీ, హాయ్ అండి. ఇంకా జూలీ వెళ్ళిపోయింది ఇట్లా నాకు అప్ చెప్పేసి. ఇట్లే ఓ ఈ చూడే గుంపుకాయలు పడుకున్నాయో. ఎండ బాగుందండి, తెల్లారుజాలు ఎండ, నైట్ గాలి ఉండదు, పొద్దున గాలి ఉండదు, ఎండ ఎండ ఎండ.
అది నీ ఒడి చల్లకుందంటే నీ ఒడిలోకి వచ్చేస్తుంది అది. ఇది చూడండి జూలీ మా పిల్ల ఇంట్లోకి దొరుకుతుంది.
జూలీ ఇట్రా ఇట్రా ఇట్రా.
పడుకో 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 పడుకో.
అమ్మయ్య బొజ్జుంది ఆఖరికి. పిల్లలు ఏడు పిల్లలేదు కనుక మొక్క తిని బాగా వేయడానికి వచ్చింది. ఇంకా
తాగండి. అమ్మయ్యా ఇప్పుడు నిశ్శబ్దంగా ఉందండి. ఒక్కసారిగా గీ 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 కీసి పెట్టండి రా, అలా మూత మోగించింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. జోడి నీ వల్ల నా చెవులు పోయినాయి. ఇప్పుడు చెవులు మైకు పెట్టి ఊదేనా? మైక్లో మైక్ ఊదేనా? ఊదినా ఒకసారి?
కేక పెట్టు, ఏం చేస్తే చూద్దాం.
అమ్మో వద్దు, దీనికి చెవులు పుడుతుంది. సరే పండుకో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village ప్రోత్సహించండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి. వీటిని మాత్రం షేర్ చేయొద్దు, ఇవి మా కుక్క పిల్లలే. నువ్వు మంచిదాను కాదు చెప్పనా, పిల్లలు వదిలేసి పరిగెడుతున్నావు. చూసుకో.
ఏం చేస్తున్నావు అక్క? కత్తి నూరుతున్నావా?
రోల్ మీద
రోలు మీద పెట్టి నూరుతున్నావా? అక్క అవి కాల్చడం అయిపోయాయా?
కాలుతో అయిపోయింది. కోసి కడగాలి.
ఇవ్వండి, కోసి అయితే కడగాలంట. కాల్చడం అయితే అయిపోయాయి. పొట్టు అయితే ఇంత వచ్చింది, వాటిది పొట్టు అలానే వచ్చింది. ఇంకా 4 కాళ్ళు ఏమో ఉన్నాయి, అవి అయితే ఒలిచేస్తున్నారు. ఇలా కత్తిని అయితే రోలు మీద పెట్టి నూరుతుంది. అక్క పదును వచ్చిద్దా?
ఇంకా
ఇవ్వండి వచ్చింది, తెల్లగా వచ్చింది చూడండి గీత. తెగిద్దా బాగా?
చేయి
తెగిద్దా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.
కోళ్ళగాళ్ళు అయిపోయిందాక పొడి తీయటం.
కోడి అయిపోయింది. కడిగి
ఇదిగోండి పొడి తీయటం అయిపోయింది. ఇవి కడిగేస్తుంది. ఇందులో కడిగి మళ్ళీ ఇందులో వేస్తుందండి. ఇలాగా బకెట్లు వేసి కడిగేస్తుందన్నమాట. మొత్తానికి దీన్ని కోడి కాళ్ళకి బకెట్లు పెట్టేస్తుంది. బకెట్లు పెట్టేసి కడిగేస్తుంది మా అక్క అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎలా కడుగుతుందో కూడా చూపిస్తానండి నేను. ఇదిగోండి అక్కడ కట్ చేసి ఇక్కడికి వచ్చాను. ఇగో కోడి కుక్కలు అన్నింటికి పెట్టేశారండి. ఇది పొట్టు కాళ్ళు కోడి కాళ్ళు తీసిన పొట్టు ఉంది కదా, అవి వేస్ట్ పడేకోకుండా కుక్కలు పెట్టాము మేమైతే. ఇలాగా చూడండి అవి ఎలా తింటున్నాయో. కోడి అయితే ఓ తెగ వచ్చేస్తుందండి. అది నాకు కావాలి నాకు కావాలి, నువ్వులే నువ్వులే, నేను తిన్ని నన్ను తిన్ని నన్ను తిన్ని అంటుంది. ఉన్నది ఇట్లు కొండ ఒక కోడి వీటితో పోటీ పడేస్తుందండి. అది అసలు ఇంచు కూడా భయం లేదు చూడండి దానికి అట్లా వెళ్తుందో. అవి కూడా పాపం వీటిని అవునా, ఆ మూడింటికి ఇదంటే హడలంటాడండి,
ఆ మూడింటికి ఇదంటే హడల్. జూలీ ఒకటి తిరగబడింది దాని మీద
ఎందుకంటే పిల్లలు ఉన్నాయి కాబట్టి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయండి దయచేసి. Please subscribe. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. అయ్యయ్యయ్యయ్యా
వేసింది. ఇప్పుడు జూలీ జోలికి వెళ్తుందా? వద్దే.
ఒక్కసారిగా కోడి పందాలు మొదలైన సంక్రాంతి వెళ్ళిపోయింది. మళ్ళీ సంక్రాంతికి వీటిని దించుదాం పందాలు.
కుక్కన కోడి పంది
అగోగో వెళ్ళిపోయింది దెబ్బకి తోక ముడిచింది, అది మళ్ళీ వస్తుంది.
ఒక చేతిలో పడిపోయి.
ఇవి కూడా వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఇది ఇలా అయితే ముగిస్తుంది పందాలు. మా అక్క ఏం చేస్తుందో చూద్దాం.
ఇది కింద మొత్తం పడేసిందండి.
రాము.
ఇదిగోండి ఇలా అయితే కడిగేస్తుంది మా అక్క. ఆ బకెట్లో కడిగేసింది చూడండి, అంత మురికి వస్తుందో. మురికి అంటారు ఏంటంటారు కానీ నీసు వస్తుంది. ఇదిగోండి మళ్ళీ ఈ బకెట్లో పోసి కడుగుతుంది. ఏ ఏం కడుగుతుంది చూడండి, అసలు భలే కడుగుతుంది మా అక్క. ఇదిగోండి ఇలా అయితే కడిగేస్తుంది, పిసికేసి శుభ్రంగా పిసికేసి కడిగేస్తుందండి. అక్క వీటిని ఏం చేస్తావు అక్క?
వాగిచ్చాను పసుపు వేసి, పసుపు వేసి
వాగిచ్చి ఎండబెడతావా? ఎండబెడుతుందండి. మొన్నదాకా మనం చేపలను చూసి ఎండబెట్టడం, అలాగే చికెన్ కర్రీ చూసాం, కానీ కోడి కాళ్ళు చూడలేక ఎప్పుడు ఎండబెట్టడం. ఇప్పుడు చూడండి, నాకు తెలియదు మీరు చూస్తున్నారో లేదో, నాకైతే మేము ఎండబెడతాం ఇట్లే. ఇవి కూడా బాగుంటాయండి ఎండాక, బాగు అనుకోవద్దు, చాలా బాగుంటాయి. ఎలాగ ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. ఇక మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను తర్వాత. ఇదిగోండి కడిగాకైతే ఇలాగ వచ్చినాయన్నమాట. ఇంకా ఉన్నాయండి కడగాల్సినవి, ఇంకా చాలా ఉన్నాయి. అవి మొత్తం
మొత్తం పొట్టు గిట్టు తీసేసాక ఇన్ని వచ్చినమాట. వీటిని కట్ చేసిద్ది మా అక్క. ఎలా కట్ చేసిద్ది చూపిస్తాను.
ఇదిగోండి కోడికాళ్ళు మా అక్క కోస్తుంది, ఎలా కోస్తుంది చూపిస్తున్నాను, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా, ఇవి అయితే కోసేసుకోవాలి. ఇవి గోర్లు కాక కింద పడే గోర్లు కూడా కోసుకుని కింద పడేసుకోవాలండి. ఇప్పుడేమో అలా కోసుకోవాలి. వేళ్ళు సపరేట్ చేసేస్తుంది. ఇక ముక్కలు ఇలా వేస్తుందన్నమాట. ఒకసారి చూపి అక్క కోసేసాక ఇంకా అలా కోయాలన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేద్దాం దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి అలా కోసుకోవాలి వేళ్ళని ఇలాగా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేసి దయచేసి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి.
కోసేసావా?
ఇవి వాగిస్తాను, పసుపు వేసి ఎండబోస్తా,
వాగిచ్చి ఎండపోస్తావా?
ఇవి కలిసేస్తా
అవి కూర వండుతావా? అవేంటివి?
వేళ్ళు.
కోడి కాళ్ళ వేళ్ళ?
ఇవేం వేళ్ళు
ఇదిగోండి కోడి కాళ్ళ వేళ్ళు వరకు ఇవి మాత్రమే కూర వండిద్దంట మా అక్క. డబ్బాడున్నాయి, డబ్బాడున్నాయి కాక ఎన్ని కేజీలు ఉంటాయి? 2 కేజీలా 3 కేజీలా?
కేజీ ఉంటాయి అనుకుంటా.
కేజీన్నర ఉంటాయండి. అవి కూర వండుతుంది. ఇవైతే మాత్రానికి వాగి 3 కేజీలు ఉంటాయా?
ఈ 3 కేజీలు దాకా ఉంటాయి, 3 కేజీలు దాకా ఉంటాయి.
ఇవైతే మాత్రానికి వాగిచ్చేసి ఎండపోసేసిద్దంట. అవి వాగిచ్చేసి ఎండపోసేస్తావా? ఇదిగోండి శుభ్రం అయితే ఇలా చేసేసాం మేము. కాల్చుకొని శుభ్రం చేసుకోవాలి, అప్పుడే అది నీసు వాసన ఏమని రాదు. కూర కదక కాల్చుకోకుండా శుభ్రం చేస్తే నీసు వాసన వచ్చిద్దండి, కూర తినబుద్ధి కాదు. ఇప్పుడైతే మాత్రం మా అక్క ఈ వేళ వరకు అయితే కూర వండేసిద్ది, ఇవి మాత్రానికి ఎండపోసిద్ది.
ఇదిగోండి మా అక్క ముందుగానే వాగించుకుంది కొద్దిగా, తర్వాత మళ్ళీ ఉప్పు వేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టిద్దండి. వాగిచ్చిద్ది. ఎంత కావాలో అంత వేయాలి, ఉప్పు సరిపడగా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేయాలండి. ఎందుకంటే మనం ఎండ పెడతాం కాబట్టి, ఎండు చేపలు ఎండ పెడతాం, అలా ఎండ పెడతాం కాబట్టి ఈగ అన్నది పట్టదు, బాగుంటుందన్నమాట. మనం సరిపడా వేసుకోవాలి పసుపు. అంటే మనం కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఏం కాదు, పాడవు. మళ్ళీ పొయ్యి పెట్టేసుకుని వాగించుకోవాలి.
అయిపోయిందా అక్క?
అయిపోయిందమ్మా, దింపే.
దింపేస్తున్నావా? ఇదిగోండి వాగించడం అయితే అయిపోయిందంట. ఇలా అయితే వాగిచ్చేసినాక దింపేస్తుంది దీన్ని.
ఇదిగోండి దింపేసింది. ఇంతే అండి, ఇంకా వీటిని ఎండబోయటమే.
ఎండపోయాలి.
అక్క దేని మీద ఎండపోస్తా?
అట్టుంది అట్ట మీద పేపర్ వేసి ఎండ.
అట్ట మీద పేపర్ వేసి ఎండపోసిద్దంటండి. ఇదిగోండి వాగిచ్చినవి ఉన్నాయి కదా కోడికాళ్ళు, వాటిని ఎండపోసేస్తుంది. ఇలా బండి మీద అట్ట పెట్టి పెట్టేసి ఎండపోసేస్తుందండి. బయట బాగా ఎండగా ఉంది, తర్వాత బయట ఎండలో పెడతారంట. ముందైతే ఇక్కడ ఎండపోసేస్తున్నారు. ఇదిగోండి ఇలాగ అయితే వేసేస్తుంది. ఒక్కసారి దుమ్మిరిచేస్తుందండి అన్ని. మా అక్క అక్కడ కర్రీ వండుతుంది, కూర అన్నం వండుతుందండి. ఇదిగోండి మొత్తం అయితే వేసేసింది. ఇదిగోండి ఇట్లా ఇప్పుడైతే పరిచేస్తుంది మా అక్క. ఇంకొకసారి గిన్నె చూపించు. ఇదిగోండి అడిగైతే ఇలాగ మాడింది, ఇలా అతుక్కుందన్నమాట. కానీ ఇవి మాత్రం మాడిపోలేదు, బాగానే వచ్చాయి. ఇలాగే వాగించుకోవాలండి. పసుపు ఎక్కువగా వేసుకొని ఉప్పు ఎక్కువగా వేసుకొని వాగించుకోవాలి. కూరలో వేసుకునేటప్పుడు ఉప్పు పసుపు తగ్గించుకొని వేసుకోవాలన్నమాట. పసుపు అయితే వేయక్కర్లేదు, ఉప్పు అయితే తగ్గించుకొని వేసుకోవాలి. అంతేకాక ఈరోజు ఎందుకు నువ్వు మాట్లాడుతూ డల్లుకున్నావు?
నువ్వు మాట్లాడుతున్నావు కదే, మళ్ళీ ఇద్దరు మాట్లాడుతాం ఎందుకని నేను సైలెంట్గా ఉన్నా.
ఏం కాదు మాట్లాడు. లైక్
పసుపు కూరలో వేసుకోవాలి బుజ్జ. ఇప్పుడు మనం కూర వండేటప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఇట్లా కడుగుతాం కదా.
వేసుకోవాలా? మళ్ళీ కడుగుతావా?
కూర వండేటప్పుడు కడుగుతాం మనం, ఎండిపోయి ఉంటాయి కదా. కూర వండేటప్పుడు ఏం చేస్తాం అంటే కాసేపు నానబెట్టి కడిగేసి కూరలో వేస్తాం. కాబట్టి ఉప్పు కూడా పోయిద్ది, అంటే పసుపు కూడా పోయిద్ది కడిగేటప్పుడు. కాబట్టి మనం కూరలో ఎప్పుడు వాళ్ళగానే పసుపు, ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకోవాలి.
నాకు తెలియదండి వేసుకోవాలంట, ఏమనుకోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village. ఇంకా ఇంతేనండి. ఇలాగైతే ఎండ పోసేసుకోవాలి. ఇవి పూర్తిగా ఎండిపోతాయి. అప్పుడు వీటిని వాడుకోవచ్చు మనం, నిల్వ ఉంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు వీటిని ఎండిపోయాక నిల్వ ఉంచుకోవచ్చు. అక్క ఇవి ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి అనుకుంటా ఎండపోస్తే. ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయంటండి ఇవి ఎండపోస్తే. అంటే చికెన్ దొరకనప్పుడు వీటిని ఎండపోసుకొని వాటిని వాడుకోవచ్చు అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బండి అయితే ఎండలోకి పెడుతున్నాను చెప్పాను కదా, తర్వాత పెడతారంట అని. వంట పని మా చిన్న అక్క ఇంక రెండో అక్క తీసుకుంది. ఇంక మా పెద్ద అక్క వచ్చి బండిని బయటకు తోస్తుందండి. ఎండలో చూడండి ఎంత కాంతివంతంగా కనబడుతున్నాయి ఇవి నీడలో కన్నా.